దేవుని స్వరూపంలో సృష్టించబడిన వ్యక్తి అందమైన తోటలో సాతాను చేతిలో ఓడిపోతాడు. కాని మానవుని స్వరూపంలో ఉన్న దేవుడు ఎడారిలో సాతానును బలంగా ఓడించాడు. పాత నిబంధనలో గొర్రెలు కాపరుల కోసం చనిపోతుండేవి. ఈ దశలో గొర్రెల కాపరి గొర్రెల కోసం చనిపోతాడు. యేసుక్రీస్తు పుట్టినప్పుడు జ్ఞానులు ఆయనను పూజించి బంగారం, సాంబ్రాణిని మరియు బోళమును అర్పించారు. యేసుక్రీస్తు మరణించినప్పుడు అతనికి ముండ్ల కిరీటము, చేదు కలిపిన ద్రాక్షారసమును మరియు ఉమ్మివేసి అవమానించి ఆయనను ఎగతాళి చేశారు. దేవుని స్వరూపంలో సృష్టించబడిన వ్యక్తి అందమైన తోటలో సాతాను చేతిలో ఓడిపోతాడు.
దేవుడైన యెహోవా తూర్పున ఏదెనులో ఒక తోటవేసి తాను నిర్మించిన నరుని దానిలో ఉంచెను.
కాని మానవుని స్వరూపంలో ఉన్న దేవుడు ఎడారిలో సాతానును బలంగా ఓడించాడు.
అప్పుడు యేసు అపవాదిచేత శోధింపబడుటకు ఆత్మ వలన అరణ్యమునకు కొనిపోబడెను.
పాత నిబంధనలో గొర్రెలు కాపరుల కోసం చనిపోతుండేవి.
మీరు ఇశ్రాయేలీయుల సర్వ సమాజముతో ఈ నెల దశమినాడు వారు తమ తమ కుటుంబముల లెక్క చొప్పున ఒక్కొక్కడు గొర్రెపిల్లనైనను మేకపిల్లనైనను, అనగా ప్రతి ఇంటికిని ఒక గొర్రెపిల్లనైనను ఒక మేకపిల్లనైనను తీసికొనవలెను.
ఈ దశలో గొర్రెల కాపరి గొర్రెల కోసం చనిపోతాడు.
నేను గొర్రెలకు మంచి కాపరిని. మంచి కాపరి గొర్రెల కొరకు తన ప్రాణము పెట్టును.
యేసుక్రీస్తు పుట్టినప్పుడు జ్ఞానులు ఆయనను పూజించి బంగారం, సాంబ్రాణిని మరియు బోళమును అర్పించారు.
తల్లి అయిన మరియను ఆ శిశువును చూచి సాగిలపడి ఆయనను పూజించి తమ పెట్టెలు విప్పి బంగారమును సాంబ్రాణిని బోళమును కానుకలుగా ఆయనకు సమర్పించిరి.
యేసుక్రీస్తు మరణించినప్పుడు అతనికి ముండ్ల కిరీటము, చేదు కలిపిన ద్రాక్షారసమును మరియు ఉమ్మివేసి అవమానించి ఆయనను ఎగతాళి చేశారు.
ముండ్ల కిరీటమును అల్లి ఆయన తలకు పెట్టి ఒక రెల్లు ఆయన కుడి చేతిలోనుంచి ఆయన ఎదుట మోకాళ్ళూని, యూదుల రాజా, నీకు శుభమని ఆయనను అపహసించిరి.